హలో అండి, ఏ కూర అయినా మనం వండే విధానాన్ని బట్టి దాని రుచి అనేది మారుతుంది. గోంగూరకి ఏం కావాలంటే కంపల్సరీగా మనం పోపు అనేది సరిగ్గా పెట్టుకోవాలి. ఇక్కడ నువ్వుల నూనెతో, ఫ్రెష్ నువ్వుల నూనె వల్ల అది బుడగలు బుడగలే వస్తుంది. ఎక్కువ ఎల్లుల్లిపాయలు తీసుకోవాలి. అసలు ఏం కావాలంటే గోంగూర ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత పుల్ల గోంగూర తీసుకోవాలి. ఎందుకంటే చింతపండు వేయనవసరం లేదు. దీనికి ఎక్కువ పచ్చిమిర్చి పడుతుంది, ఎందుకంటే పులుపు కాబట్టి ఎక్కువ కారం ఉప్పు పడుతుంది. మనం step by step oil heat అయిన తర్వాత ఎక్కువ ఎల్లుల్లిపాయలు పడతాయి దీనికి. ఎక్కువ ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, అలాగే ఎండుమిర్చి వేసుకోవడంలో టేస్ట్ ఎక్కువ వస్తుంది. లాస్ట్లో ఇంగువ అండ్ కరివేపాకు. ఆకు బాగా కుక్ అయిన తర్వాత ఇది మట్టి పాత్రలో చేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుందండి. గోంగూర కాబట్టి సేవండి వాటిలో చేసుకుంటే అది ఎక్కువ స్పాయిల్ అయిపోతుంది. The best మట్టి పాత్ర అయితే. పోపు వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవడం. ఈ గోంగూర తీసుకోవడం వల్ల ఎక్కువ బ్లడ్కి సంబంధించిన అన్ని రోగాలు నయమైపోతాయి. బ్లడ్ ప్రెషర్ ఏంటి, బ్లడ్ ఇంప్లిమెంటేషన్ ఏంటి, మీరు 15 డేస్ కనుక మనం కంటిన్యూస్గా తీసుకున్నట్టయితే the best results ఉంటాయి. బ్లడ్ పర్సెంట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. గర్ల్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలి, ఎందుకంటే మంత్లీ సైక్లింగ్ అనేది సరిగ్గా వస్తుంది. మాకు చాలా ఇష్టం గోంగూర కర్రీ అంటే. చూసారా, the taste చేశాను, బెస్ట్.